సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, సిక్స్టీ రూపీస్. సన్న చిక్కుడు యాభై తొమ్మిది రూపాయలు, fifty nine rupees. Pencil beans అరవై రెండు రూపాయలు, sixty two rupees. White beans అరవై మూడు రూపాయలు, సిక్స్టీ త్రీ రూపీస్. మిర్చి నలభై ఒక్క రూపాయి, ఫార్టీ వన్ రూపీ. బీరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళు వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. ఉజాలా వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట తొంభై రూపాయలు, eighteen K G bag one ninety rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, thirty five K G bag one thirty rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్.